శుభోదయం. ఒకప్పుడు నేను అనుకునేవాడిని, నేను చాలా గొప్పవాడిని, చాలా మంచివాడిని, నాకు కోపం రాదు, ఎదుటి వాళ్ళ వల్లే కోపం వస్తుంది, వాళ్ళు వాళ్ళ పని సరిగ్గా చేయట్లేదు, వాళ్ళు రెచ్చగొడుతున్నారు, ఇలా నేను కూడా అనుకునేవాడిని. కానీ జీవితం అలా ముందుకెళ్ళే కొద్దీ, భగవద్గీత భాగవతం లాంటిది చదువుతున్న కొద్దీ నాకు అర్థమైంది ఏమిటి అంటే, నాలో ఎన్నో సెల్స్ ఉన్నాయి. మీకు అందరికీ తెలిసిందే, మనిషిలో ఎన్నో సెల్స్ ఉంటాయి. దీనిలో ఎక్కడో కోపం అనేది ఉంటే అది బయట మనకు కనపడుతుంది తప్పితే, ఈ ప్రపంచంలో మనం చూసే ప్రపంచంలో ఎక్కడ కూడా దోషము లేదు. ఇది భగవంతుడు సృష్టించిన ప్రపంచం, దీనిలో దోషం లేదు. అందువల్ల స్లోగా ఎదుటి వాళ్ళ తప్పులు చూడటం కొంచెం తగ్గుతూ వచ్చింది. ఇలా ముందుకెళ్తుండగా ఒకరోజు నాకు అనిపించింది ఏమిటంటే, నేను ఎప్పుడైతే గురు చరిత్ర ఇవన్నీ చదువుతున్నప్పుడు నాకు అనిపించింది ఏమిటంటే, నేను ఎవరినైతే చూస్తున్నానో ఈ ప్రపంచంలో వీరందరూ నా గురువులే. అంటే ఇంటికి వచ్చే సర్వెంట్ దగ్గర నుంచి అపార్ట్మెంట్లో కారు క్లీన్ చేసే వాచ్మెన్ అందరిలో కూడా గురుతత్వమే ఉంది. మరి వీరందరూ ఎందుకు వచ్చారయ్యా, ఎందుకు నాకు కనపడుతున్నారంటే, ఆ పరాశక్తి, ఆ తల్లి నన్ను మార్చి, అంటే నాలో ఉన్న ఆ దైవత్వాన్ని చూసి నన్ను మార్చి మళ్ళీ ఆ తల్లి తన అనుగ్రహాన్ని ఇవ్వడానికి ఏం చేసింది అంటే, ఈ ప్రపంచంలో వీళ్ళందరినీ సృష్టించింది. వీళ్ళందరూ గురువులే. నేను చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువే. ఆ చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వృత్తిలో ఉన్నా, ఈరోజు ఏ వృత్తిలో నేను ఎవరిని చూసినా ఆ గురుతత్వం కనపడడం వల్ల నాకు అర్థమైంది ఏమిటంటే, ఓకే, నేను బయట చూడకూడదు, నాలో నేను మార్పు తెచ్చుకోవాలి. ఎలాగైతే కీటకము తాను భ్రమరకం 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 అనుకుని భ్రమరకం అయిపోతుందో, అలాగే నేను ఆ పరమాత్మ అంశాన్ని అనుకుంటూ నన్ను నేను నాలో ఉన్న దోషాలు నేను కరెక్ట్ చేసుకుంటూ, సాక్షాత్తు శారదామాత ఆ మాట చెప్పింది, అసలు బయట దోషం లేదు, నీలో దోషాన్ని చూసుకొని. అందువల్ల మీకు చాలా విచిత్రంగా అనిపించిన, మీరు ముందుకెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మీకు అర్థమయ్యేది ఏమిటంటే, అయ్యో ఇన్ని రోజులు నేను ప్రపంచాన్ని అర్థం చేసుకుంది వేరు, అసలు ప్రపంచం వేరు అన్నది మీకు అర్థమవుతుంది. అందువల్ల ఈ దృక్పథంలో మీరు చూడడం మొదలు పెట్టండి. ప్రతి ఒక్కరూ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మీకు కోపాన్ని తెప్పిస్తున్నారంటే అర్థం ఏంటంటే, మీలో శాంతాన్ని పెంచడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారంటే వాళ్ళు గురుతత్వం ద్వారా ప్రయత్నిస్తున్నారు. చివరిగా మీలో అంటే మనలో ఇదంతా నేను ఏదైతే చెప్తున్నానో అది నాకు నేను చెప్పుకుంటా. అంటే ఇది ఎలా ఉంటుందంటే, నా ఆత్మసుఖాని కోసం, నన్ను నేను ఉద్ధరించుకోవడం కోసమే నేను ఇవన్నీ చెప్పుకుంటుంటాను. అంతేగాని ఇంకా ఎవరి కోసం నేను చెప్పడం అనేది లేదు. ఎందుకంటే అందరూ ఉద్ధరింపబడ్డారు అన్నది నా భావన. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.